సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మనవారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్ లో డిసెంబర్ నాలుగో tareekana ఘన ప్రారంభం కూడా ప్రాణం ఉంటుంది తినకపోతే మన ప్రాణాలు అబ్బా లేకపోతే చెప్పాను కదా తింటానండి మరి తింటే వస్తాయి తింటావా ఫోర్స్ స్ట్రిక్ట్ వెజిటేరియన్ ఓహో వెరీ టేస్టీ అంత బాగుంది ఏంటండి కంప్లీట్ కావాలంటే చెప్పండి తినేస్తాను చిన్నప్పటి నుంచి నాన్ వెజ్ ముట్టుకోలేదు కానీ అది ఎలా ఉంటుందో తెలుసుకోవాలని మాత్రం ఉంటుంది జేసీ గారిని అడిగితే మంచి అకేషన్ చూసి మొదలు పెట్టరా అన్నారు మీరు పరిచయం అయ్యారు ఎందుకంటే అకేషన్ ఏంటండి మొదలు ఏంటేమంటారా నోను అస్సలు అలవాట్ల కన్నా ఆదర్శం మీరు ఇలాగే ఉంటే మందికి అవుతారు నిన్ను కొట్టినా కుక్కను కొట్టినా ఒకటే ఒరే ఏ రోజు చెప్పేది పూర్తిగా ఏను ఇలా వెనకే డిగ్రీ అరే రేపు మా అప్ప అమ్మని పెళ్ళేసుకోబోతున్నావు కలిసి కాపురం చేస్తున్నోళ్ళు వాళ్ళు నాన్వెజ్ తిన్నవా ఇక ఈ బతుకంతా బీరకాయలు ఆనపకాయలు కాకరకాయలు తొక్క తోట కూడా తిని బతకాల్సిందే బతుకు బతుకుచడా అందరీ ట్రైన్ అర్ధ గంట వరకు ఉంటుంది ఉంటది దిగే మస్తు మస్తుంటది ప్లేస్ అంత చందాలంగా ఉంది ఏంటండి అందుకే దైద్రం కూడా అడవులంటే చట్ట చిరాకు ఎప్పుడు రాను రండి పోదాం లేదండి సీనిక్ అంటే చాలా అందంగా ఉందని చెప్పాను ఇట్స్ రియల్లీ బ్యూటిఫుల్ ఏమైందండి అడిగిద్దాం కొన్నిసార్లు ప్రయాణంలో ఎప్పుడు ఊరుస్తుందా అని ఎదురు చూస్తాం కొన్నిసార్లు అప్పుడే వచ్చేసిందా అని ఫీల్ అవుతాం కదా అంతేనండి దూరం దగ్గరే కొద్ది దగ్గర దూరం అవుతుంది అది సహజం నాకు అర్థం కాలేదు వాస్తవానికి నాకు అర్థం కాలేదు ఎప్పుడో చిన్నప్పుడు చదివాను సూట్ అవుతుందేమో చెప్పాను తప్పైతే క్షమించండి

ఇది టీయా ఎలా కాఫీ ఇచ్చావా టీయా సార్ ఏంటి ఇది టీయా ఓసారి హైదరాబాద్ లో అల్ఫా కేఫ్ లో తెలుస్తుంది ఎలా అంత బాగుంటుందండి బాగుంటుంది సార్ బ్రహ్మాండంగా ఉంటుందండి పొద్దునే లేచి అక్కడ ఒక కప్పు టీ తాగింది నా టేస్ట్ స్టార్ట్ అవుతుంది తెలుసా యా శ్రావణి గారు మా బామని మా తాత ట్రైన్ కలిసారట మా అమ్మ నాన్న కూడా ట్రైన్ లోనే కలుస్తున్నారట అవునా అవును చాలా విచిత్రంగా ఉంది అక్కడ అనుకున్నాను మీ ఫ్యామిలీ మొత్తం ఇదే టైప్ ఏంట్రా ఆ చూపేంట్రా అడుచుడు వాళ్ళ మాటలకి వెళ్ళండి నేను కూడా నా జీవిత భాగస్వామిని టేలోనే కలుసుకుంటానని జేసీ గారు చెప్పారు ఆయన మీకు తెలియదు కదా చాలా గొప్ప సిద్ధాంతి ఆయన చెప్పి చెప్పినట్టే జరిగిపోతుంది అవన్నీ నమ్మే ఉంటే నీ ఫేస్ లాగే నువ్వు ఏదో కన్నా లేదు బతకాల్సి మీరు ఇవన్నీ ఏ పట్టించుకోకండి నిజంగా చాలా గొప్ప సిద్ధాంతి ఆడ గొప్ప సిద్ధాంతి ఈడో గొప్ప యాదాంతి ఒక్క గారు ఏంటి పెద్దలంటే నా గౌరవం కాబట్టి మీరు ఏమన్నా భరిస్తున్నాను దయచేసి జగదాంబ చౌదరి మాత్రమే మాత్రం అనకండి ప్లీజ్ వెంకీ గారు మీకు స్కార్పియో గురించి ఏమైనా తెలుసా అయ్యో దానికే బ్రహ్మాండమైన బండి డీజిల్ బండి పెట్రోల్ పికప్ అంట మంచి మైలేజ్ కూడా ఇస్తున్నాను విన్నాను అది కనుక ఉంటున్నారా మీరు అయ్యో నేను అడుగుతున్న స్కార్పియో కార్ గురించి కాదండి జోడియా సైన్ గురించి అమ్మాయి అడిగిందేంటి నువ్వు చెప్పింది ఏంటి స్కార్పియో అంటే కార్ అనుకున్నావా మీ సైన్ ఏంటండి నాది యాక్షన్ ఒక్క నిమిషం అండి ఎక్కడికి హలో గురుజీ నేను వెంకిని ఆ చెప్పు వెంకే మాట గురుజీ ఎంతలా ఉంది మాట ఎలాగుంటా నీకెందు మ్యాటర్ అంటే చెప్పు తప్పైపోయింది గురుజీ ఆ అమ్మాయి ఉంది కదా ఏ అమ్మాయి రా అదే నాకు అమ్మాయి భార్య తనేది జోడేక్స్ అంటుంది ఏంటి గురుజీ అది జోడేక్స్ అంటే రాజుపాలం రా అదా గురుజీ ఎంతకే అమ్మాయి దేరాసే స్కార్పియో అని ఏదో కారు పేరు చెప్తున్నాడు గురుజీ అది కారు కాదురా అలాగా అండి మరి నాదో ఎప్పుడు పుట్టావురా గురుజీ మాదిరేన అలా మీకు తెలు కదా మళ్ళీ అడుగుతారెంటి ఆ ఐసను వాషింగ్ వాటర్ పెసిప్టరేటి ఆ మరి అయితే మద్రికి బా కలిసిపోతాం కదండి బ్రాండ్ సోడా కలిసినా అంటే స్ట్రాంగగా ఉంటది అయ్యో థాంక్యూ గురుజీ అంతా మీ ఆశీర్వాదం మళ్ళీ మీ టచ్ లో ఉంటాను మీకు ఇంకా నేను ఫ్రీగా ఉన్నా ఏరా నాకు అవర్ గోయింగ్ కోడ ఫ్రీయే అదేలాగరా చెలమ బుజ్జి గాడిది

నువ్వు లెక్కి పెళ్ళరా పుట్టు పుట్టురా ఇంకోటి స్మైల్ ఎక్కడ చెప్తాం నా ఇది నాకు ఒక సక్సెస్ కాదురా సమస్త కృషి ఈ విజయంలో మీకు కూడా భాగం ఉందిరా ఇంకా బాగానేదె యా నౌ కాదు ఒరేయ్ సూర్యబాబు తన ఏమంటుందో తెలుసా నేను పరిచయం తన నదృష్టం అంట నేను లేకపోతే బతకలేను టైఫలె మాడడతంది మరి అప్లికేషన్ పాస్ అదే హింట ఇంతకని సిగ్గు లేకుండా యామ్మే చెప్పదు ని యవ్వోది అంటే తల తో సమానరా ఏదవా కళ్ళు పోతాయి ఆడి గురించి ఏదు కానీ లేటైతే అమ్మే మూడి మార్పు వచ్చు చెప్పేదు కదా అందరూ ఇక్కడ మీటింగ్ పెట్టారు మన గురించి మాట్లాడుకుంటున్నాం అవును మరి దాకా ఇక్కడ దాకా మీరు ఎలాంటి చెప్తాను చూసారా ఇప్పుడు అయిపోతుంది ఇదే మంచిదే ఇప్పుడు చెప్పేసి కొంచెం టెన్షన్ గా ఉందిరా ఎంత ఫస్ట్ మ్యారేజ్ కదా ఇప్పుడు చెప్పకపోతే ఇంకెప్పటికీ చెప్పలేవు ఏ ఆ అమ్మాయిని ఓ పెగ్గేసి చెప్తావు పెగేసి తోడు మాట మారిపోతే హా అవును ఎలాగల ఇప్పుడు నువ్వుకి ఏమోంటే ఆ శ్రావణి గారు అంత హ్యాపీ అండి చిచి టెన్షన్ లో ఉండి ఒకరి మాట్లాడు ఇంకోటి మాట్లాడేస్తాను మాట కొంచెం అటు ఇటు అయినా మీనింగ్ సరిగా క్యాచ్ చేస్తే సరిపోతుంది దేని గురించి నాది మేషం మీది వృచ్చకం అయితే జేసీ గారు ఏమన్నారు ఏమన్నారు వృచ్చకానికి మేషం తోడైతే లైఫ్ అంతా బేబత్సం అని అన్నారా లేదా అంటే అందుకని మన ఇద్దరు పెళ్లి చేసుకుంటే మీ లైఫ్ లాగే నా లైఫ్ కూడా బేబత్సం అని ఇదిగో మామూలు తెగ అయిపోతున్నారు మీరు ఒప్పుకుంటే నీలాంటి లోఫర్ వెదోకి నా కూతురు కావద్దా అది కాదండి ఏది రా కాదు ఏం సార్ ఏమైంది చూడండి వీడు నా కూతురు పక్కకి పిలిచి పెళ్లి చేసుకుంటాడు తప్పే ఉంది సార్ నచ్చింది కాబట్టి అన్నాను ఏంటో వాగా ప్రసాదరావు గారు అనవసరం గొడవ చేయకండి శ్రావణి గారు మీరైనా చెప్పండి ఏంటో చెప్పేది అయినా నీలాంటి వారితో మాట్లాడ నాది తప్పు డోంట్ లీవ్ దిస్ ఫెలో గివ్ టు ద కాప్ కాపులు చౌదరి చౌదరిలేందుకమ్మా వీడంతా చూడటానికి ఒరే

तू सुसनालो यार तू सुसनालो यार चला ना सुसनालो ए आ यार चला चल रे तू बंद कर यार पदेले पकेले कर ओ पदेले हम्म नहीं छोड़ कोने यार अंडे ये इतना इमोशन है तेरे में वेंकी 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 आ उनका रे शोर बाबा ఫీల్ అవుకురా వెంకి నీకు మేంతా ఉన్నావు పోనీ రా పోనీ మనం ఏం చేస్తాం ఎంతో ఊహించాను తన కోసం ఎన్నో వదిలేశాను చివరికి నాన్ వెజ్ కూడా మానేశాను ఎవరైనా తిట్టినా పడ్డాను పెళ్లి చేసుకుందా రా తప్ప అన్నారు అదే నాకేం తక్కువ రా నాకేం తక్కువ చెప్పండి రా మీ అందరికన్నా బాగా ఉంటారు అందుకే రా ఒకరి కోసం మన క్యారెక్టర్ మార్చుకోకూడదు నన్ను చూసి గుర్తి తెచ్చుకోండి నా జీవితం మీకు గురిపోవటం కావాలరా ఏమైంది తమ్మేడు సురేవరం చచ్చిపోయారా మా వాళ్ళు లవ్ ఫెయిల్ అయింది లవ్ ఫెయిల్ అయితే ఏడుస్తారా భయ్ ఖుషీ ఉండాలి ఖుషీ అవుతా మీ లవ్ సక్సెస్ అయింది అనుకో పెళ్ళి అవుతుంది శోభనం ఇంకేముంది ఖేల్ కథం దూకునాం అదే లవ్ ఫెయిల్ అయింది అనుకో జిందగి భరి చెప్పింది అర్థం కాలేదు కానీ బానే ఉంది ఇంకేమంటే చెప్పండి ఓ ఇసు అంటే అయితే మన దగ్గర మస్తున్నాయి తమ్మి అరే డోలా खून से सिराही ना समझो हम आपसे मरते हैं हमें मुर्दा ही ना समझा अरे वावा, वावा, वावा। खत क्यों खून से लिखते हो वावा, वावा। अरे खत क्यों खून से लिखते हो सिरा भी मिलती है आप हमें क्यों मरते हो आपको दूसरी भी मिलती है

अरे रंग का भंग जब హైటీకి నువ్వు మాట్లాడే ఏమైనా సంబంధం హైట్ నువ్వు కొట్టావా ఏ డౌటా అమ్మా కన్ఫర్మ్ నేను వస్తాను బాప్ హేయ్ అగో నాకు నిద్ర వస్తుందండి నాకు రావట్లేదు అవునురే నా మూలంగా సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ సర్వ నాశమైపోతుందా అమ్మా మరి ఇందాక అన్నావు నేను కన్నాలు వేసుకుని బ్రతకాలా అక్కడ లేదేంటి అమ్మా మరి ఇందాక అన్నావు అవును మేము అందరూ టికెట్ లేకుండా ప్రయాణం చేస్తున్నామా ఇంతాక అన్నా అన్నా బాగానే ఉంటారు సార్ అన్నాడు మర్చిపోయాను ఇందాక టీసీ చేయం లాగింది ఎవరు అంటే ఏలు చూపిస్తావా అంటే ఏలు ఖాళీగా ఉంటే చూపించాలి సార్ ఖాళీగా ఉంటే ఏలు చూపించేస్తా అంటారు నువ్వు ఏలు ఇరిసేస్తాను ఎదవ వెయ్యి రూపాయలు అంటే అంటే వెయ్యి రూపాయలు ఎందుకు సార్ ఐదు వందలే కాదు వివరాలు అవసరం అంటారు నీకు వివరాలు వద్దులేండి నేను ఇస్తాను అమ్మా వంద రెండు వందలు తక్కువ ఏం పర్లేదు తర్వాత ఇచ్చేది కానీ ఇందాక నాకు మరత ఎట్టేమేంట్రా చెప్పు ఓహో కొట్టే ముందులా మరత పెడతారా ఏ చూపించోసారి చూపించరా చూపించా మళ్ళీ చూపించా ఓ అదా చూ చూడు చూడు అబ్బాయి ఎలా కాదండి మీరు ఎలా గడుతున్నారంటే అలా కాదండి నాలుగు కొంచెం పైకి ఎత్తి అప్పుడు కొట్టాలి చూసుకో చూడు చూసుకో సారి చూసుకో సరిపోయిందా సరిపోయిందా నేను వస్తానండి ఎట్ట ఎదుర్కోవడానికి లేదండి బాగా టైర్ అయిపోయాను కదా రిలాక్స్ అవుదామని ఏహా ఏ రిలాక్స్ అవుతావు కానీ సరదాగా పాటలు పాడుకుందా ఉందా ఓరే నీకు పాటలు వచ్చా పాట పాటలు వచ్చా అండి ఎదో తెలియదండ్రులు చూపించుకే నేనేం చూపించాను సార్ పాటలు వచ్చా అని అడిగాను కొత్తగా పాటే అని అడగలేదు పాడు పాడు కొట్టనంటే అంటే పాడుతాను సార్ పాడితే కొట్టనురా నాకు అర్థం కాలేదు సార్ నెమ్మదిగా అన్నీ అర్థం అవుతాయి కానీ నాకు కూర్చో కూర్చోరా పాడు పాడు గజాలా ఓకే వన్ మినిట్ సార్ మా వింత ఓకే ఓకే రాబోయి చందమాంతగా రాబోయి చందమా రీమిక్స్ పాడు సామంత ముకి సతికి పతి నోయ్ సతికి ధీమంతుడనగు పతి నోయ్ సతిపతి కోరే బలమే నాక నల్లు చాలా ఫ్యాంటాస్టిక్ చాలా బాగుంది సార్ సాంగ్ ది స్టేట్ గోస్ టు యూ ఓన్లీ నేను వస్తాను సార్ ఏ వెళ్తా కూర్చో ఆ సఫారీ కడేట్రా ఎవరు బొక్క సార్ నాకు తెలియకడుగుతాను చిన్న క్లారిఫికేషన్ ఇప్పుడు ఎందుకు పీకారండి ఆ బొక్క కానీ గారు గీరు అన్నందుకు అరే బొక్క అరే బొక్క బొక్క గారు బొక్క బొక్క ఏమిటి గజాల గారు ఏమిటి వధండి తెలుసు రైలు అనుకుంటున్నారా రైతులు అనుకుంటారు వాళ్ళు రమ్మన్నారండి ఏమిటి వాళ్ళు రమ్మంటే వెళ్ళిపోతారు ఏమిటి ఆ మాట చెప్పడానికి మీకు సిగ్గు లేదు పరిస్థితులు వేరు బొక్కాజీ ఏమిటండి పరిస్థితి ఏమిటి వాడతో పని ఏమిటి కదండి చెబుతా లేదు వాళ్ళకి అడుగు బొక్క రా బొక్క రారా దే మర్యాద గిర్యాదలో ఒకటి మాట్లాడొద్దు నేను ఏమన్నా గజాలు అనుకున్నావా ఏంట్రా రెచ్చిపోతున్నా రెచ్చిపోక ఏ ఏం చేస్తా కొడతావా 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 చెప్పు కొట్టాలంటే పెద్ద ఆలోచించేంట్రా చూసావా ఎంత సింపుల్ అవును రే ఈ సఫారీ నీకు అంత అవసరం ఏంట్రా నచ్చలేదా సార్ మీకు పరమ చండాలంగా ఉంది ఇంకెప్పుడు వేసుకోను సార్ ఏయ్ వేరే బల్తి డబ్బ ఎందుకు సార్ వేరే బల్తి నీకు తాడు ఇచ్చేయ్ బాబు నా మాటనే ఒక్క నిమిషం హ్యాండ్స్ ఫ్రీ సార్ హాయ్ బాబాయ్ అమ్ము సార్ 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 ఎక్కువ సార్ బాబా పర్లేదు గానీ ఓ పాట పాడురా ఇప్పటిదాకా గజాలాగడ ఎరగతీసి నాకు పాటలు రావు సార్ మరి ఏం నీకు ఏవి రావు సార్ ట్రైన్ ఎక్కాలంటే ఏమైనా రావాలండి ఎదవ సమాధానం చెప్పుకున్నా నీకేం వచ్చో చెప్పు డాన్స్ అయితే లిటిల్ బిట్ మేనేజ్ చేస్తానండి ఆ చెయ్ అది పిచ్చుకో నాగరాజ్ గారు యాస్ కొండే మామా మావ మామా చూపులతో کاریమేసి లాగిలా ముక్కులోకి దిపువారు మీరు కాదు

మసక మసుక చీకటిలో మల్లె తోట వెనకాల కలుసుకో మన శైలని దొరుకుతుంది మన శైలని దొరుకుతుంది దొరుకుతుంది

నువ్వు వచ్చావేంట్రా అవున్రా ఇది ట్రైన్ అనుకుంటున్నావా నీ సొంత కార్ అనుకుంటున్నావా ట్రైన్ ప్లాట్ఫామ్ మీద ఉంటే ఎస్టీడీలో లో సోది నేనేమో నీ కోసం రిస్క్ తీసుకోవాలా తప్పు నీ పెనాల్టీ మాదా డబ్బులు అందరి దగ్గర కలెక్ట్ సార్ పితులు చెప్తున్నావు ఈ ఎవడై భోగి హెడ్ మాస్టరా అవును రే ఇందాక అలా కొట్టేశావు ఏ అనుకుంటా మీరు మేము ఎక్కిన నిద్ర లేక పిల్లతో ఉంటే మీరే పడుకుంటారా అయ్యేం కుదరవు ఇక మేము చొక్కా పట్టుకుంటే నువ్వు ఎంత ఫీల్ అవుతున్నావు ముసలివాడు గోమే కొట్టాడు నేను ఎంత ఫీల్ అవ్వలే ఇంగ్లీష్ చూసా రేపు చల్లారనే సరికి నీది ముసలోడితే సాతి గెలంతో పోతే నా పేరు ఎట్టే సరో కాదు వైజాగ్లో మాత్రం పెట్టుకొని అందరూ మానేపారు శవాలు కూడా దొరకలేదు పీకిలు పీకిలు కోసేస్తా జాగ్రత్తగా ఎంత పని చూడ నువ్వు చంపేయమాట చంపేలా నువ్వు చచ్చినట్టు నీకు కూడా తదలదు కళ్ళు తెరిచేసరికి నరకం ఎంట్రన్స్ లో ఉంటావు నువ్వు నరకం ఎంట్రన్స్ లో ఉంటారా నువ్వు వాళ్ళని చంపేస్తానని ఈడిపడిపోయాడు ఏంటి స్టేషన్ వచ్చేస్తుంది 나 ã 나 n ã 나 não. Gente, amanhã, gente, amanhã, gente. Gente. Ah, eu falei, gente. Vamos f a అన్యాయంగా చెప్పేశావు నేను చెప్తాను నువ్వు గారు ఇంకా రాత్రి ఎంత గొడవస్తాను మేధించలేదు మాట్లాడి పోలీసులు ఫోన్ చేసి చూద్దాం పోలీసు あれ పోలీ స్థాయికి వచ్చా మంటలు చేయడానికి వచ్చావా రే ఎవడో అనామకుడు వచ్చి నా కూతురు పెళ్లి చేసుకుంటా అంటే ఏ కన్నతంటే అలాగే రియాక్ట్ అవుతారా అంత మాత్రం చప్పేస్తావా నోట్కి వచ్చి నరికేస్తా రా నరికేస్తావా వాళ్ళని నరికేస్తా మమ్మల్ని నరికేస్తావా నరికేరా ఇలా నరుక్కుంటూ పోతే భూమి మీద మనిషి అనేవాడు మిగలరా ఒరే సూర్యబాబుని నీకు పెడతా నేను దాని కట్టం ఏంట్రా నోటితో నువ్వే కదా అన్న ఒరే తాగితే తొమ్మే అంటావు అంటే మాత్రం చేసేస్తామా ఆయన రక్తం చూస్తే నాకు ఎంత భయం ఎందుకు తెలుసు కదా కరెక్ట్ అనుకో నీ గురించి పూర్తిగా తెలిసినా మాకే నేను నమ్మటం టైం పట్టింది ఇక నువ్వు చంపలేదంటే ఎవరు నమ్ముతాడరా పైగా కంపెనీ మొత్తం మన శత్రువులే అందుకే ఈ పోలీసుల బారిని తప్పించుకోవాలంటే మనకి పోలీస్ అకాడమీ కరెక్ట్ లక్కీగా మనం రిజర్వేషన్ చేసుకోలేదు కాబట్టి మనం వివరాలు ఎవరికి తెలియవు నీ బతకమే మనల్ని కాపాడిందిరా మళ్ళీ నచ్చేసారా రమణ అవునరా జగదాంబ చౌదరి గారు మన జీవితాలు మలుపులు తిరుగుతాయన్నారు హలో జగదాంబ చౌదరి హియర్ జైసే మా జీవతాల్ మలుపు తిరుతని చెప్పావ్ ఏ ఇంకా తిరగలేదా జీవితాలు తిరగలేదరా మేము తిరుగుతున్నాం మలుపులన్నీ చెడగెత్తరాదవ ఏదో భేడ్ మోహ వేసుకొని పానిక్ వాలినదవా భాష భాష ప్రధానం భాష తొక్క దేవుడు చల్లగా చూసి మేము వైజాగ్ తిరిగి రావటం అంటూ జరిగితే నిన్ను డైరెక్ట్ గా దేవుడి దగ్గర పంపించేస్తా త ఆగబోది యదవ కంత్రి యదవ ఏడు స్వామి వద్దొద్దంటున్నారు లోగడ వెంకే అనే కుర్రవాడికి నేను చెప్పింది చెప్పినట్టు జరిగిందనే ఆనందంలో నాకు సన్మానం చేస్తానంటున్నాడు నాకు ఈ ఆడంబరాలవి నచ్చవు వద్దు అంటున్నాను మీరు చెప్పింది జరిగితే మేము కూడా సన్మానం చేస్తాం స్వామి ఇంటి బాడీ వాళ్ళ మనుషులు కాదు అన్యాయంగా చంపేశారు ఎవరు వాళ్ళే సార్ ఆ నలుగురే నలుగురా వాళ్ళ బర్త్ నంబర్స్ వాళ్ళకి రిజర్వేషన్ లేదు సార్ రిజర్వేషన్ లేకుండా ట్రావెల్ చేసి సీసీ వాళ్ళ క్లోజ్ ఆయన మేనేజ్ చేశారు క్లోజ్ ఆ ఏ ఆర్టిసిని తీసురండి వాళ్ళ తో పాటు వీడు మందు కొట్టాడు సార్ ఎవరు వాళ్ళు ఎవరు సార్ ఆ నలుగురు ఎవరురా వాళ్ళ ఫ్యాన్స్ సార్ ఫ్యాన్స్ ఆ యా నువ్వు ఎవరు సినిమా యాక్టర్ ఫ్యాన్స్ అంటానికి